ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు ప్రకటన గ్రంథాన్ని ధ్యానం చేసుకుందాము. 6వ అధ్యాయంలో ఇలాగూ వ్రాయబడి ఉంది. ఆ యొక్క లోపట వెలపట వ్రాత కలిగిన ఆ పుస్తకమును ఆ యొక్క గొర్రెపిల్ల అయిన మన యూదాగోత్రపు సింహము, దావీదు చిగురైన యూదా గోత్రపు సింహము 7 ముద్రలు విప్పుటకు ఆ గ్రంథమును విప్పుటకై జయము పొందెను అన్న స్వరము యోహాను విన్నాడు. ఆయన ఆ సింహాసనాసీనుడై ఉన్న వాని చేతిలో నుండి, కుడి చేతి నుండి ఆ పుస్తకమును తీసుకున్నప్పుడు, ఆ గ్రంథము తీసుకున్న వెంటనే ఆయన తీసుకున్నప్పుడు ఆ 4 జీవులు వీణలను ధూపద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలను పట్టుకొని ఉన్న ఆ 24 పెద్దలను ఆ గొర్రెపిల్ల ఎదుట సాగిలపడిరి. ఆ పాత్రలు పరిశుద్ధుల ప్రార్థనలతో నింపబడి ఉన్నాయి. ఆ గ్రంథమును తీసుకొని ముద్రలు విప్పుటకు ఎవరు పరలోకమందు కానీ భూమి మీద కానీ భూమి కింద కానీ యోగ్యులు లేరు. అయితే ఆ ముద్రలు విప్పుటకు నీవే యోగ్యుడవు అని ఆ పెద్దలు ఆ మాటలు వివరిస్తూ, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములను ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసితివి అని ఆ గొర్రెపిల్ల యూదాగోత్రపు సింహము అయిన యేసు క్రీస్తు ప్రభువుతో చెప్పుతూ సాగిలపడుతూ ఉన్నారు. ఆ యొక్క పెద్దల మాటల తర్వాత నేను చూడగా సింహాసనమును, జీవులను, పెద్దలను ఆవరించి ఉన్న అనేక దూతల స్వరము వినబడెను. ఆ స్వరము లెక్కకు కోటాను కోట్ల ఆ యొక్క కొలదిగా, కోట్ల కొలదిగా ఉండెను. వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమను స్తోత్రమును పొంద అర్హుడు అర్హుడు అని గొప్ప స్వరముతో చెప్పుట, వారు దేవుని స్తుతించుట యోహాను భక్తుడు విన్నాడు. అంతటా పరలోకమందును ఇప్పుడు మనము చూసిన ఈ స్తోత్ర గీతములు, ఈ యొక్క వీణల వాయిద్యములు మరియు ఆ యొక్క 24 పెద్దలు ప్రభువును ఘనపరుస్తూ మహిమపరుస్తూ స్తుతిస్తూ సాగిలపడుతున్న ఈ యొక్క విధానమును చూసి ఉన్నాము. మరి యొక్క గుంపు ఉంది. అంతటా పరలోకమందును భూలోకమందును, 13వ వచనము, భూమి కిందను సముద్రములోను ఉన్న ప్రతి సృష్టము, ఎక్కడెక్కడ ఈ యొక్క ప్రభు యొక్క సృష్టి ఉంది, పరలోకములో ఉంది, భూలోకములో ఉంది, భూమి కింద సముద్రములోను కూడా ఉంది. ఆ సముద్రములోను ఉన్న ప్రతి సృష్టము అనగా వాటిలో ఉన్న సర్వము, అనగా ఆకాశమును చూసినప్పుడు సూర్యచంద్ర నక్షత్రాదులు, భూమి మీద చూసినప్పుడు ప్రతి ప్రాణము కలిగిన జీవి మరియు ప్రకృతి మరియు ప్రతి కొండలు, నదులు, సముద్రాలు, సముద్రము లోపల ఉన్న జలచరాలు, కాబట్టి దాని లోపల ఉన్న జలములోని ప్రజల ఆ యొక్క జీవుల సమూహాలు. కాబట్టి ఈ విధంగా ఎంతమంది అయితే ఉన్నారో వీరందరూ కూడా దేవుని స్తుతించుచు ఏమని ఘనపరుస్తూ ఉన్నారు అనగా, సర్వమును సింహాసన ఆసీనుడై ఉన్న వారికిని గొర్రె పిల్లకును స్తోత్రములు, ఘనత, మహిమ, యుగ యుగములు ప్రభావమును ఆయనకే కలుగునుగాక అని స్తోత్రించుచూ ఉన్నారు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. స్తోత్రించుచూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క సృష్టము, సర్వ లోకాలలో ఉన్న సృష్టము కూడా ప్రభువుని మహిమపరుస్తూ ఘనపరుస్తూ స్తోత్రించుటూ మనము ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆ నాలుగు జీవులు వారు స్తోత్రించుట, ఘనపరచుట, మహిమపరచుట తోడనే ఆమెన్ అని ఆ నాలుగు జీవులు చెప్పుతూ ఆ పెద్దలు సాగిలపడి నమస్కారము చేసిరి. దేవునికి మహిమ కలుగునుగాక. ఇది నాలుగు జీవులు చేస్తున్న పని. ఆ సింహాసన ఆసీనుడై ఉన్న వాని ఎదుట ఉన్న 24 సింహాసనముల మీద ఆసీనులై ఉండు పెద్దలు దేవుని మహిమపరుస్తూ ఘనపరుస్తూ ఉన్నారు. మరియు ఆ యొక్క కోటాను కోట్ల లెక్క మించిన ఆ యొక్క దూతల సమూహము ప్రజలు ప్రభువుని మహిమపరుస్తూ ఉన్నారు. మరియు పరలోకములో, భూమి మీద, భూమి కింద ఉన్న సముద్రాలు, వాటి లోపలున్న జీవులన్నీ కూడా, సృష్టమంతా కూడా దేవుని స్తుతించుచు ఘనపరుస్తూ మహిమపరుస్తూ సాగిలపడుతూ ఉన్నారు. ఇట్టి గొప్ప స్తుతి నైవేద్యములు సర్వలోకమంతటా కూడా ప్రభుకి ఆరోపించుచూ ఉండగా ప్రభు స్తోత్రార్హుడై ఉన్నాడు. ఇంత గొప్ప దేవునికి సాగిలపడుతూ నమస్కారము చేస్తూ ఉన్నారు. మనము కూడా హృదయము తెరిచి ప్రభుకి సాగిలపడి నమస్కారము చేయవలసిన బాధ్యత ఉంది. ప్రభుకే మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.